andrapresh దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈరోజు ఉదయం శృంగేరి చేరుకున్నారు. మొట్టమొదట శృంగేరిలో కొలువై ఉన్న శ్రీ శారదా అమ్మవారి దేవాలయాన్ని, ఇతర దేవతా సన్నిధులను దర్శించుకుని నృసింహవనంలో చాతుర్మాస్య దీక్షలో ఉన్న ఉభయ జగద్గురువులను దర్శించుకున్నారు. మొదట జగద్గురు శ్రీ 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 భారతీర్థ తీర్థ మహాస్వామి వారిని దర్శించుకుని వారి ఆశీస్సులు పొందారు. తదనంతరం జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి దర్శనం చేసుకున్నారు. andrapresh రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాన్ని సందర్శించి రాష్ట్ర పరిపాలనా అభివృద్ధి కార్యక్రమాలకు జగద్గురువుల మార్గదర్శకాలను, ఆశీరనుగ్రహాన్ని పొందటానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రార్థనా సందేశాన్ని కూడా విన్నవించడానికి తాము వచ్చినట్లుగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు స్వామివారికి తెలియజేశారు. andrapresh రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఆశీస్సులు, మార్గదర్శకత్వం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని, అలాగే ధర్మబద్ధంగా ప్రజలకు మేలు కలిగేలా సత్పరిపాలన అందించడానికి, సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రభుత్వం కృషి చేయాలని శ్రీ స్వామివారు ఆశీర్వదించారు. రెండు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మార్చి నెలలో తమ andrapresh విజయయాత్రలో భాగంగా విజయవాడలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తమను సందర్శించినట్లు, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని ఆయన నివాసంలో కలిసి తాము ఆశీర్వదించినట్లు శ్రీ విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారు గుర్తు చేసుకున్నారు. మంత్రి ఆన రామనారాయణ రెడ్డి గారితో పాటు andrapresh దేవాదాయ శాఖ commissioner Shri S Satyanarayana I A S, Srisailam Shri Bhramarambika Mallikarjuna Swamy వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ టి పెద్దిరాజు గారు, తిరుమల వేద పాఠశాల ప్రిన్సిపల్ శ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని గారు, శ్రీశైలం దేవస్థాన వేద పండితులు శ్రీ కంటి రాధాకృష్ణమూర్తి గారి తదితరులు ఈ సందర్భంగా జగద్గురును సందర్శించుకున్నారు. సనాతన ధర్మానికి సంబంధించి మరిన్ని సమాచారాల కోసం, విశేషమైనటువంటి కార్యక్రమ వివరాల కోసం హెచ్డి నైన్ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.